హాయ్ అండి, అందరూ బాగున్నారా? బొంబాయి కరాచీ హల్వా ఎలా చేయాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని 1 కప్ షుగర్ వేసుకోవాలి. 1 కప్ షుగర్ వేసుకున్నాం కదండి, అదే కప్తో 3 కప్స్ వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ బాగా మరిగించుకుంటూ ఉండాలి. ఈలోపు 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకుని, అదేనండి మొక్కజొన్న పిండి కూడా వేసుకుని, వాటర్ వేసుకుని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. బాగా మరుగుతున్న నీళ్ళల్లో మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ కూడా వేసేసుకుందాం. వేసేసుకున్నాం కదండి. వేసుకోగానే ఈ విధంగా గట్టిపడుతూ ఉంటుంది. బాగా కలుపుకుంటూ ఫుడ్ కలర్ కూడా వేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఇంతవరకు చూసారు కదండి, ఒక లైక్ చేయండి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకుంటూ, నా దగ్గర జీడిపప్పులు లేవండి, అందుకని వేరుశనగ పప్పులు వేసేసుకుంటున్నాను. మీరు జీడిపప్పులు వేసుకోండి. రెడీ అయిపోయిందండి బొంబాయి కరాచీ హల్వా. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much all.